మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే 10th inter విద్యార్థుల తొలి ఎంపిక.
ఒకటి కాదు, రెండు కాదు, వరుస కష్టాలు ఆ ఇంటిని ఛిద్రం చేశాయి. కన్నీరు తెప్పిస్తున్న ఈ కుటుంబ కథ వింటే పగవాడికి కూడా ఈ కష్టాలు రావద్దురా బాబోయ్ అని అంటారు. సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. 2017లో ఆయన కుమారుడు ఒక ప్రమాదంలో చనిపోయాడు. కొడుకు పోయాడన్న బాధతో ఆయన భార్య మానసిక స్థితి దెబ్బతింది. ఇంతలోనే ఆయన బ్రెయిన్ స్ట్రోక్తో చనిపోయాడు. ఇప్పుడు ఆ కుటుంబం పెద్ద దిక్కు కోల్పోయింది. ఓవైపు మానసిక స్థితి బాగలేని తల్లితో ఆడబిడ్డ కష్టాలు అన్నీ ఇన్ని కావు. అప్పుల భారం, చదువు కొనసాగించే పరిస్థితి లేదు. ఈ కుటుంబ కష్టాలు చూసి ప్రతి ఒక్కరూ చలించిపోతున్నారు. ఇంతకీ ఆయన ఎవరు? ఆ కుటుంబానికి వచ్చిన కష్టం ఏంటి? తల్లి కూతురు పడుతున్న కష్టాలు ఏంటి? పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం.
చాలా పేద కుటుంబాన్ని అందరు సందాలు వేసుకొని మాకు హెల్ప్ చేశారు. బీపీ పెరిగి బాగా 130 ఉండాల్సింది 270కి వచ్చింది ఐబీ.
5 ఇయర్స్ బ్యాక్ మా నాన్న చనిపోయారు. ఈ 5 ఇయర్స్ నుంచి తనే మాకు.
అన్నయ్య దగ్గర ఫోటో దగ్గర వెళ్ళి చాలా ఏడ్చేవాడు.
సందాలు వేసుకొని చేసిర్రండి. హాస్పిటల్లో కూడా అందరు వాళ్ళ ఫ్రెండ్స్, ఈ ఊరు వాళ్ళందరూ కూడా సందాలు వేసుకొని తల్లి ఆయన మంచితనంతో ఏం లేదు, వాళ్ళు చాలా పేద కుటుంబం అని అందరు సందాలు వేసుకొని మాకు హెల్ప్ చేశారు. మొన్న చనిపోయిన అంతిమయాత్రలు కూడా అందరూ తలా కొన్ని వేసుకొని చేశారు. మాకు ఏం లేదు, చేతిలో ఒక్క పైస కూడా లేదు. ఇల్లు కట్టిన అప్పులు అన్నీ వాళ్ళు అప్పు వాళ్ళు అడుగుతూ ఉంటే అన్నీ తట్టుకోలేక టెన్షన్ వచ్చి హై బీపీ పెరిగి బాగా 130 ఉండాల్సింది 270కి వచ్చింది. హై బీపీ బాగా పెరిగి సడన్గా బ్రెయిన్ అటాక్ వచ్చి సడన్గా ఇట్లా పడుతూ పడుతూనే ఇట్లా పారాలసిస్ వచ్చింది. మాట ఇంకా సూపు మాట రెండు ఒక్కసారే పడిపోయినాయి.
శేషగిరి తన కుటుంబం కోసం ఎన్నో రకాల పనులు చేస్తూ హైదరాబాద్లో సెక్యూరిటీ జాబ్లో సెట్ అయ్యాడు. అంతలోనే బ్రెయిన్ స్ట్రోక్ రూపంలో మృత్యు ఆవహించింది. కుటుంబాన్ని పోషించుకునేందుకు ఉన్న జీతం సరిపోక బయట అప్పులు చేశారు శేషగిరి. ఓవైపు అప్పులు, కుటుంబాన్ని సాదే ఇంటి పెద్ద, ఆసరా అవుతాడనుకున్న అన్నయ్య, మతిస్థిమితం సరిగా లేని తల్లి, ఈ బాధలన్నీ ఒకేసారి ముంచుకొచ్చాయి. తన తండ్రి అంత్యక్రియలకు కూడా డబ్బులు లేక ఆ కూతురు పడ్డ ఆవేదన వర్ణనాతీతం.
8 ఇయర్స్ నుంచి చాలా సఫర్ అయినారు. అస్సలు 8 ఇయర్స్ నుంచి చాలా ఎప్పుడు ఏడుస్తూనే ఉన్నాడు మా డాడీ. అన్నయ్య దగ్గర ఫోటో దగ్గర వెళ్ళి చాలా ఏడ్చేవాడు.
ఏం లేదు,
ఎప్పుడు ఎప్పుడు ఏడుస్తూనే ఉండు. చాలా డిప్రెషన్ అయిపోయి అట్లా హై బీపీ వచ్చింది.
అప్పులు వాళ్ళు
ఇప్పుడు అప్పులు మేము ఏదైనా సరే తనకి అయిన ఖర్చు మేము అప్పులు తీర్చుకుంటా అని చెప్తున్నారు. అమ్మ మీరు కూడా ఏం చదువుకోలేదు, ఏం ఉద్యోగం చేసే పరిస్థితి లేదు.
ఏం లేదు.
సో అప్పులన్నీ ఎలా తీర్చాలని మీరు అనుకుంటున్నారు?
ఎట్లండి, ఎట్లా అప్పులు తీర్చాం? సడన్గా అయిపోయాడు. ఎట్లా మాకేం అర్థం కావట్లేదు, ఎట్లా తీర్చాలో కూడా అర్థం కావట్లేదు.
ఇప్పుడు ఏమన్నా ఎల్ఐసీలు కట్టడం గాని, ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవడం గాని అలాంటివి ఏమన్నా చేశారా?
ఏం లేదు. ఎల్ఐసి కట్టాం గానీ అది ఆగిపోయింది. అది కూడా రన్నింగ్.
ఎందుకు ఆపేయాల్సొచ్చింది?
అప్పుడు ఇల్లు అప్పు తెచ్చి ఇల్లు కట్టాము. అది కట్టలేని పరిస్థితి వచ్చింది. కట్టలేదండి. అది ఆగిపోయింది. అది కూడా వచ్చే పరిస్థితి లేదు ఎల్ఐసి కూడా.
శేషగిరి భార్య, కూతురు పరిస్థితి చూసి గ్రామస్తులు, బంధువులు, స్నేహితులు చలించిపోయారు. అయ్యో, ఈ కష్టం పగవాడికి కూడా రావద్దు దేవుడా అంటూ బాధపడుతున్నారు. ఈ కష్టకాలంలో అందరూ కలిసి శేషగిరి గారి దహన సంస్కారాలు నిర్వహించారు. ఈ కాలంలో ఎవరి గురించి ఎవరు పట్టించుకోవడం లేదు. సొంత రక్త సంబంధం అని కూడా చూడడం లేదు. అలాంటిది ఆ ఊరు మొత్తం కలిసి చందాలేసుకుని అంత్యక్రియలు జరిపించడం నిజంగా ఎంతో గొప్ప విషయం. ఒకప్పుడు శేషగిరి కుటుంబం బాగానే బతికినవారు. ఊర్లో సరైన ఉద్యోగం దొరక్క హైదరాబాద్లో సెక్యూరిటీ జాబ్ చేస్తున్నాడు శేషగిరి. కొడుకు బాగా చదువుకొని తనకంతో ఇంతో సాయంగా ఉంటాడని భావించాడు. కానీ విధి వైపరీత్యం తనకు తలకొరివి పెట్టాల్సిన కొడుక్కి తానే తలకొరివి పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇలా కొడుకు మరణంతో ఆ కుటుంబంలో కష్టాలు మొదలయ్యాయి.
ఏమవుతారండి?
యాక్చువల్గా నేను శేష వాళ్ళ పెద్దన్నయ్య కొడుకుని, మా బాబాయ్ అవుతాడు చివరైన ఆయన. 5 ఇయర్స్ బ్యాక్ మా నాన్న చనిపోయారు. ఈ 5 ఇయర్స్ నుంచి తనే మాకు అన్ఎక్స్పెక్టెడ్గా, తనకు కూడా ఇంతకుముందు ఏమి హెల్త్ ఇష్యూస్ కూడా లేవు. సడన్గా ఇట్లా హై బీపీ వల్ల చనిపోయేసరికి మాకు కూడా ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు. ఇప్పుడు వాళ్ళని ఎలా సర్వైవ్ చేయాలి, మా పరిస్థితి ఏంది అనేది కూడా తెలియదు. ఒక బాబు ఉన్నాడు, బాబు 5 ఇయర్స్ బ్యాక్ ట్రైన్ యాక్సిడెంట్లో చనిపోయారు. సో పాప ఒకటి ఉంది ఇప్పుడు. తనది కూడా డిప్లొమా అయిపోయింది, పాలిటెక్నిక్ డిప్లొమా. సో తనకు కూడా బీటెక్ కౌన్సిలింగ్ ఉంది, ఇన్సిడెంట్ వల్ల కౌన్సిలింగ్కి వెళ్ళలేకపోయింది. చదువు కూడా మధ్యలో ఆగిపోతుందని మేము ఆలోచనలో పడ్డాము. ఫైనాన్షియల్గా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయో కూడా మాకు కూడా చెప్పేవాడు కాదు, తనకు తాను చూసుకునేవాడు. ఏమైనా ఇష్యూస్ ఉన్నా కానీ మాకున్నా వాళ్ళకున్నా కానీ తనే మేనేజ్ చేసుకునేవాడు.
శేషగిరి గారి కుటుంబం గాథ మన హృదయాలను కదిలిస్తుంది. ఇంటికి పెద్ద దిక్కు లేకపోవడం ఆ కుటుంబాన్ని ఎంతగా కుంగదీసిందో శేషగిరి కుటుంబాన్ని చూస్తే తెలుస్తుంది. కానీ ఈ కష్టకాలంలో గ్రామస్తుల ఐక్యత, స్నేహితుల సహాయం మనకు స్ఫూర్తినిచ్చాయి. శేషగిరి గారి కుమార్తె మెరిట్ స్టూడెంట్. తన చదువుతో ముందుకు సాగాలని కలలు కంటోంది. ఆమె కలలు నెరవేర్చడానికి, ఈ కుటుంబానికి ధైర్యం చెప్పడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి. అంతో ఇంతో ఆర్థిక సాయం అందించి మానవత్వం చాటుకుంటే బాగుంటుందేమో.